Studio four news కి స్వాగతం. బులెటిన్ లో హెడ్లైన్స్ చూద్దాం.
ఏటూరునాగారంః-ఏగువ ప్రాంతాల‌లో ములుగు జిల్లా వ్యాప్తంగా గ‌త కొద్ది రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వ‌ర్షాలతో జిల్లా వ్యాప్తంగా ఉన్న కాలువలు, వాగులు, గోదావరి న‌దీలోకి వరద ప్రవాహం కొనసాగుతూ క్ర‌మ క్ర‌మంగా వరద ఉధృతి పెరుగుతూ వస్తుంది. ఈ మేరకు ములుగు జిల్లా రామ‌న్నగూడెం గోదావరి పుష్కర ఘాట్ వద్ద క్రమంగా నీటి మట్టం పెరుగుతూ వస్తుంది. అయితే క్రమంగా పెరుగుతున్న గోదావరి వరద నీటి మట్టం దృష్ట్యా అధికారులు అప్రమత్తమయ్యారు. కాగా మొదటి, రెండవ, మూడవ ప్రమాద హెచ్చరికలు ఈ విధంగా ఉన్నట్టున్నాయి అధికారులు తెలిపారు. మొదటి ప్రమాద హెచ్చరిక పద్నాలుగు పాయింట్ ఎనిమిది మూడు, రెండవ ప్రమాద హెచ్చరిక పదైదు పాయింట్ ఎనిమిది మూడు, మూడవ ప్రమాద హెచ్చరిక పదిహేడు పాయింట్ మూడు ఆరు మీటర్లుగా తెలిపారు. ప్రస్తుతం రామ‌న్నగూడెం పుష్కర ఘాట్ వద్ద పదైదు పాయింట్ రెండు ఏడు మీటర్ల వద్ద మీటర్ల వరద.
దొడ్ల మల్యాల పోయినసారా ఇంతకు ముందు సారా ఇంతకు ముందు సారా అసలు ఎప్పుడు గట్లాంటి వాగు ఎప్పుడు మరి రాలేదాట.
ఇంత పిల్లర్స్ కొడితే పోయింది అటు బాగే.
దొడ్ల మల్యాల పోయినసారా ఇంతకు ముందు సారా ఇంతకు ముందు సారా అసలు ఎప్పుడు గట్లాంటి వాగు ఎప్పుడు మరి రాలేదాట.
ఇంత పిల్లర్స్ కొడితే పోయింది అటు బాగే.
ఏం కొట్టినా కానీ.